ఈరోజు వీడియోలో Udise Plus రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం లేటెస్ట్గా చూద్దాం. పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్, స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికీ చైల్డ్ ఐడి ఎలాగో ఇప్పుడు ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఒక పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ని అలాట్ చేయడం జరుగుతుంది. సో స్టూడెంట్స్ అందరికీ కూడా టీసీకి సంబంధించినటువంటి టీసీలు ఏవైతే ఉన్నాయో అవి ఇష్యూ చేయడానికి కానీ, లేకపోతే మిగతా అన్ని రకాల ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి స్టూడెంట్కి సంబంధించినటువంటి అన్ని యాక్టివిటీస్ కూడా మనకి ఇక రాబోయే రోజుల్లో అన్నీ కూడా ఈ పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ ఏదైతే ఉందో దీని ద్వారానే జరుగుతాయన్నమాట. ఈరోజు వీడియోలో మనం మన స్కూల్లో ఉన్నటువంటి అందరి విద్యార్థులకి సంబంధించినటువంటి PEN Numbers ఏవైతే ఉన్నాయో అవి ఒకేసారి ఎలా డౌన్లోడ్ చేయాలో అనే దాని గురించి ఈరోజు వీడియోలో మనం ఒకసారి చూద్దాం. లాగిన్ అయిన తర్వాత మనకి హోమ్ స్క్రీన్ ఎలా కనపడుతుంది. ఇక్కడ కరెంట్ అకాడమిక్ ఇయర్ అయినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి ఇక్కడ మనకి కొన్ని మెనూ ఐకాన్స్ ఉన్నాయి. వాటిలో లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ ఏవైతే ఉన్నాయో దానిలో యాక్టివ్ స్టూడెంట్స్ అని చెప్పేసి ఈ ఉన్నటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ యాక్టివ్ స్టూడెంట్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద సెలెక్ట్ చేసుకోగానే మన స్కూల్లో ఉన్నటువంటి టోటల్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంతమైతే ఎంతమంది అయితే ఉన్నారో వారందరి యొక్క డీటెయిల్స్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ టాప్ కార్నర్లో డౌన్లోడ్ ఎక్సెల్ అని చెప్పేసి ఉంది. ఈ డౌన్లోడ్ ఎక్సెల్ అనే ఫైల్ ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తే మన స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరి యొక్క PEN Numbers అన్నీ కూడా మనకి డౌన్లోడ్ అవుతాయి. దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే ఫైల్ మనకి ఇక్కడ డౌన్లోడ్ అయింది, అది కనపడుతుంది. ఓపెన్. మన స్కూల్లో ఉన్నటువంటి అందరి స్టూడెంట్స్ యొక్క PEN number, parents name, next మొత్తం అంతా అన్ని డీటెయిల్స్ కూడా దీంట్లో ఉంటాయి. సో ఇవి ఈ విధంగా అందరి యొక్క PEN Numbers ఒకేసారి మన స్కూల్లో ఉన్న టోటల్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంతమంది ఉంటే అంతమంది యొక్క PEN Numbers మనం ఒకేసారి డౌన్లోడ్ చేయొచ్చు. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు లాస్ట్ అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క PEN Numbers డౌన్లోడ్ చేయాలి అనుకుంటే ఇక్కడ active students twenty three twenty four అని చెప్పేసి ఉంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి స్టూడెంట్స్ నేమ్స్ అన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతాయి.
మళ్ళీ సేమ్ యాజ్ యూజువల్గానే రైట్ హ్యాండ్ సైడ్ ఉన్నటువంటి డౌన్లోడ్ ఎక్సెల్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మన స్కూల్లో ఉన్నటువంటి టోటల్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క పెన్ నెంబర్ మనం ఒకేసారి డౌన్లోడ్ చేసుకుని మన అటెండెన్స్ రిజిస్టర్లో స్టార్టింగ్లో ఉండేటువంటి అకాడమిక్ ఇయర్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి స్టార్టింగ్లో వారి యొక్క డీటెయిల్స్ అన్నీ మనం నోట్ చేసుకుంటాం కాబట్టి చైల్డ్ ఐడి తర్వాత మనం ఈ యొక్క పెన్ నెంబర్ నోట్ చేసుకుంటే రాబోయే రోజుల్లో వారికి సంబంధించినటువంటి ఎటువంటి ఎడిట్ ఆప్షన్ కానీ ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేయాలన్నా సరే పెన్ నెంబర్ ముఖ్యం కాబట్టి ఈ పెన్ నెంబర్లన్నీ ఒకేసారి డౌన్లోడ్ చేసుకుని అన్నింటిని కూడా మనం అప్డేట్ చేసుకోవచ్చు.